దీపను అవమానిస్తున్న జ్యోత్స్న చెంప పగలగొట్టి జ్యోత్స్న కుట్రను బయటపెట్టిన కావేరి, షాక్లో పారిజాతం. ఇంతకు కావేరి జ్యోత్స్న చెంప పగలగొట్టడం ఏంటి? మరి కావేరి జ్యోత్స్న కుట్రను ఏం బయటపెట్టింది? మరి పారిజాతం దేనికి షాక్ అయింది? ఇదంతా కూడా వీడియోలో చూసి తెలుసుకునేద్దాం. కార్తీక దీపం ఇది నవవసంతం. రాబోయే కథలు, జరగబోయే సన్నివేశాల గురించి ముందుగా తెలుసుకోవడానికి వీడియోని లైక్ చేసి ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ ట్యాప్ చేయండి. ఇక సీమంతంలో దీపను జ్యోత్స్న అవమానించడం ఏంటి అనేది చూసుకున్నట్లయితే, ఇక ఎప్పుడైతే దీప ప్రెగ్నెంట్ అని చెప్పి తెలిసిందో చాలా సంతోషంగా ఉంటారు అందరూ కూడా. ఇక దీపని ఎప్పటికప్పుడు కాపాడుకోవాలి అని చెప్పి కార్తీక్ అయితే అనుకుంటాడు. ఎందుకంటే జ్యోత్స్న చేసినటువంటి పని అలాంటిది. కాలు అడ్డు పెట్టి దీప టేబుల్ దగ్గర పడిపోయేలా చేయాలనుకుంది. కాకపోతే ఈలోపు సుమిత్ర వచ్చి తన చెయ్యి అడ్డు పెట్టడంతో దీప ఆగింది. ఇక దాన్ని దృష్టిలో పెట్టుకున్న కార్తీక్ ఎట్టి పరిస్థితుల్లోనూ చాలా జాగ్రత్తగా ఉండాలి అని చెప్పని అనుకుంటాడు. ఇక అలా అనుకున్న తర్వాత ఇంక ఇక్కడ శ్రీధర్ ఏమో కాంచన్తో మాట్లాడడానికి కాంచన దగ్గరికి వచ్చినప్పుడు కాంచన అయితే చాలా గట్టిగా చెప్తుంది, మీ కొడుకు కోసం వచ్చారేమో లేడు అని చెప్పి, నేను నీకోసమే వచ్చాను అని చెప్పని అంటాడు. నేను ఎప్పటికీ నీతోనే ఉండాలనుకుంటున్నాను చనిపోయే వరకు అని చెప్పని అంటే, మీరు మాట్లాడుతుంది నాకు అర్థమవుతుంది, ఉన్నంతకాలం నాతో ఉండాలి, నేను లేని రోజున నా జ్ఞాపకాలతో బ్రతకాలి అనుకుంటున్నాను అంటున్నారు. కానీ అసలు నా జీవితంలోనే మీరు ఉండకూడదు అని చెప్పి నేను మిమ్మల్ని దానంగా ఇచ్చేసిన తర్వాత ఇంకా మీరు ఇలా ఎలా మాట్లాడతారు, అలా నేను ఎలా యాక్సెప్ట్ చేస్తాను అని చెప్పని అంటూ ఉండగా, ఇది నా కుటుంబం, నా భార్యవి నువ్వు అని చెప్పేసేసి నీ మెడలో తాళి కట్టాను, ఆ తాళి నీ మెడలో ఉన్నంత వరకు నేను నీ భర్తనే అని చెప్పని అంటూ ఉంటే, మీ కుటుంబం వేరే ఉంది, మీకోసం ఎదురు చూసేవాళ్ళు వేరే ఉన్నారు అంటూ ఉండగానే ఏవండి అంటూ వస్తుంది కావేరి. అదిగో వచ్చారు మీ వాళ్ళు అని చెప్పని అంటుంది ఇక కాంచన. ఈలోపు కావేరిని చూసి, ఏంటి కావేరి అని చెప్పని అంటూ ఇటుగా వెళ్తూ పనుండొచ్చాను అంటే మీరు ఇలా సంజాయిషి ఇచ్చి అక్క దృష్టిలో నన్ను ఒక రాక్షసులా చేస్తున్నారు. మొన్న బొట్టు పెట్టినప్పుడు కూడా అలాగే మాట్లాడారు. అక్క తర్వాతే ఏదైనా నేను, అసలు లెక్క అయితే మీరు ఇక్కడ ఉండాలి, మీరు ఎప్పుడైనా నా ఇంటికి వచ్చి వెళ్ళాలి. కానీ మా అక్క హృదయం మంచిది కాబట్టి పెద్ద మనసు చేసుకుని మిమ్మల్ని నాతో పంపించేసింది కాబట్టి మీరు అక్కడ ఉండాల్సి వస్తోంది. దయచేసి ఇలా మాట్లాడి కాంచనక్కకు నాకు మధ్య అనవసరపు ఆలోచనలు వచ్చేలా చెయ్యకండి, అనవసరపు విభేదాలు తీసుకురాకండి అని చెప్పని అంటుంది. ఇక అలా అన్న తర్వాత ఏంటిలా వచ్చావంటే, అక్క దీప గర్భవతి కాబట్టి ఇంటికి తీసుకెళ్ళి నేను సీమంతం చేద్దాం అనుకుంటున్నాను అంటే, ఇప్పుడే ఎందుకు కావేరి అని చెప్పని అంటుంది. అలా అనేసరికి ఇకప్పుడు ఇప్పుడే ఎందుకు అంటే తర్వాత తర్వాత అందరూ తీసుకెళ్తారు, అప్పుడు నేను తీసుకెళ్ళాలి అనుకున్నా కూడా ఉన్నారు కదా పిన్నిగారు, 100 రకాల మాటలు మాట్లాడతారు. అదేదో సైలెంట్గా ముందు నా ఇంట్లో నేను తాంబూలం ఇచ్చి కాస్త చలిమిడి పెట్టి తనకు చల్లగా కాన్పవ్వాలని చెప్పి నేను సీమంతం చేసుకుంటానక్క అని చెప్పని అంటుంది. సరే నేను కార్తీక్ని అడిగి చెప్తాను అని చెప్పని అంటే ఇక ఆ సీమంతం గురించి కార్తీక్కి చెప్తా అని చెప్పని అనగానే ఇంకా సరే వెళ్తానక్క అని చెప్పి కావేరి బయలుదేరుతూ ఉంటే శ్రీధర్ అయితే పద నేను వస్తాను అంటాడు. అనగానే మీరు నాతో వచ్చారా? లేదు కదా, అక్కతో మాట్లాడడానికి వచ్చారు, మాట్లాడడం పూర్తయిన తర్వాత రండి అని చెప్పేసేసి వెళ్ళిపోతుంది. ఇక శ్రీధర్, చూసావు కదా తన మనసులో ఏదీ లేదు, నువ్వెందుకు అనవసరంగా ఇంతలా ఆలోచిస్తూ ఇదంతా చేస్తున్నావు అని చెప్పేసేసి అంటాడు. దానికి ఇక కాంచన, జరిగిపోయిన దాని గురించి ఇప్పుడు నేను మాట్లాడాలనుకోవట్లేదు, ఇప్పుడు ఈ సీమంతం గురించి నా కొడుకుతో మాట్లాడాలి అని చెప్పేసేసి అంటూ ఉండగానే ఈలోపు కార్తీక్ దీప ఇద్దరు కూడా వస్తారు. వచ్చి ఏం మాస్టారు ఎప్పుడొచ్చారు అని చెప్పి కార్తీక్ అడిగేసరికి ఎప్పుడో వచ్చాను లేరా అని చెప్పని విసుగ్గా అంటాడు. ఎందుకు అంత విసుగ్గా ఉన్నారు అని అంటే మీ పిన్ వచ్చింది, దీపకు సీమంతం చేయాలనుకుంటోంది అంటే ఇంకా ఇప్పుడే కదా అని చెప్పని అంటూ ఉంటే దీప ఎన్నో నెలలు నీకు అని చెప్పి అడుగుతుంది. ఇక కాంచన అయితే 2 అని చెప్పి చెప్తుంది. మరి రెండో నెల అంటే సరి నెల కదా, ఈ నెలలో సీమంతం చెయ్యరు కదా అని చెప్పేసేసి అంటూ కావేరికి నేను చెప్తానులే అంటే రేపటికి 3 వస్తుందమ్మా అంటుంది. అప్పుడు దాంతో ఇక సరే మూడో నెల వస్తుంది అని చెప్పని అంటోంది కాబట్టి కావేరిని మంచి రోజు చూసుకుని ముహూర్తం పెట్టుకోమని చెప్తాను అంటుంది. సరే అయితే అంటాడు కార్తీక్ అయితే. అనుకున్న ప్రకారంగానే కావేరికి విషయం చెప్పిన తర్వాత ఇక కావేరి ఏర్పాట్లన్నీ చేసుకుంటుంది. ఇక ఆ ఏర్పాట్లు చేసుకున్న రోజున మేము ఈరోజు ఒక గంట వంట అంతా అయిపోయిన తర్వాత వెళ్ళిపోతాం తాతయ్య గారు అని చెప్పేసేసి దీప అనేసరికి ఏమ్మా ఎక్కడికైనా వెళ్ళాలా అంటే ఇక కార్తీక్ గబుక్కున శివనారాయణ తోటి మా పిన్ని దీపకు సీమంతం చేస్తానంది అంటే అవునా, మరి అది శుభవార్తే కదా, కుటుంబంలో అందరినీ పిలవాల్సింది కదా అంటే వచ్చి అవమానించే వాళ్లే కానీ తనని ఆశీర్వదించే వాళ్ళు తక్కువ ఉంటారని చెప్పి ఎవరికీ చెప్పొద్దు అనుకుంది. మిగతా అందరూ ఎలాగూ చేస్తారు కదా, అప్పుడు నేను వస్తాను రాకపోతాను, ఆ విషయం తర్వాత, ముందు నా కోడలికి నేను చేసుకోవాలి అని చెప్పని అంది తాతయ్య అంటే సరే నేను వస్తాను, నాతో పాటు కాంచన వస్తుంది కదా, మేం పెద్దవాళ్ళం కాబట్టి మేము ఉండడంలో తప్పులేదు, రాకుండా ఉండాల్సింది కేవలం పారిజాతం జ్యోత్స్న, మిగతా మేమందరం వస్తాం అని చెప్పని అంటాడు శివనారాయణ. మరి ముందు చెప్పలేదని అని చెప్పని కార్తీక్ అంటాడు. పర్వాలేదు నేను వాళ్ళకి చెప్తానులే అని చెప్పి శివనారాయణ అంటాడు. ఇక అలా అన్న తర్వాత శివనారాయణ దశరథ్కి సుమిత్రకి చెప్తాడు. కార్తీక్ దీప ఇద్దరు బయలుదేరి వెళ్ళిపోతుంటే ఎక్కడికి అప్పుడే వెళ్ళిపోతున్నారు అంటుంది జ్యోత్స్న. కొంచెం పనుంది తాతయ్య గారికి చెప్పాను అని చెప్పేసేసి అంటే పెద్దయ్య గారికి చెప్పాను చెన్నయ్య గారికి చెప్పాను అని వెళ్ళిపోవటం కాదు, నాకు చెప్పాలి అంటుంది జ్యోత్స్న. నోరు మూసుకుంటావా అంటూ సుమిత్ర మీరు వెళ్ళండిరా, మేం కాసేపట్లో వచ్చేస్తాం అంటుంది. అదేంటి మమ్మీ మీరెక్కడికి వెళ్తున్నారు అంటే, ఏం లేదులే పనుండి వెళ్తున్నాం అనగానే, ఏంటో మీరందరూ ఒక్కటైపోయి నన్ను గ్రానీనే వేరు చేసినట్టున్నారు, ఇక్కడ ఏం జరుగుతుందో మాకు అర్థం కావట్లేదు, మాకు తెలియట్లేదు అంటుంది జ్యోత్స్న. అనేసరికి అలాంటిదేమీ లేదులే కానీ మీరు వెళ్ళండిరా అని చెప్పి పంపించేస్తుంది. పంపించేసిన తర్వాత ఇక సుమిత్ర దశరథ్ ఇద్దరూ కూడా రెడీ అవుతారు. శివనారాయణ దశరథ బయలుదేరదామా అంటే ఆ పదండి నాన్న అని చెప్పి దశరథ్ కారు తీస్తాడు. ఇక వీళ్ళు బయలుదేరిన తర్వాత వెనకాలే బయలుదేరుతుంది జ్యోత్స్న పారిజాతాన్ని కారులో ఎక్కించుకొని. ఇక వీళ్ళ కారు ఎటువైపు వెళ్తుందా అని చూస్తే కావేరి ఇంటి వైపు వెళ్తుంది. ఇటు నుంచి కాంచన, కార్తీక్, దీప అందరూ కూడా బయలుదేరుతారు. కావేరి ఇంటి దగ్గరకు వెళ్ళిన తర్వాత ఇక అక్కడ అనసూయ కూడా వస్తుంది. అందరూ కూడా లోపలికి వెళ్ళి సీమంతం ఏర్పాట్లన్నీ చూసి చాలా సంతోషపడతారు. స్వప్న, కాశీ, శ్రీధర్, కావేరి అందరూ కూడా అన్ని ఏర్పాట్లు బాగా చేస్తారు. చాలా ఘనంగా సీమంతం ఏర్పాట్లు చేసేసరికి ఎందుకు కావేరి ఇంత ఘనంగా పెట్టావు అని చెప్పని అంటుంది కాంచన. లేదక్కా మళ్ళీ మళ్ళీ చేసేది కాదు కదా అందుకోసమని అని చెప్పేసేసి అంటూ ఇక కావేరి, దీప నువ్వురా, నీకు బట్టలు తీసుకున్నాను అవి కట్టుకుందు గాని, కార్తీక్ నువ్వు కూడా అని చెప్పి చెప్తుంది. ఇక వాళ్ళు లోపలికి వెళ్తారు, బట్టలు కట్టుకుని వచ్చి కూర్చుంటారు. ఇక దీపని చక్కగా రెడీ చేసి తీసుకొచ్చి కావేరి ఇంకా సుమిత్ర కూర్చోబెడతారు. కాంచన చాలా సంతోషంగా ఉంటుంది. అందరూ కూడా ఈ సీమంతం చల్లగా జరిగి, ఈ కాన్పు చల్లగా జరిగి, దీప ఇంకా పుట్టబోయే బిడ్డ ఆరోగ్యంగా ఉంటే అంతకంటే ఏం కావాలని మాట్లాడుకుంటూ ఉంటారు. జ్యోత్స్న అప్పుడు వస్తుంది క్లాప్స్ కొట్టుకుంటూ లోపలికి. చాలా బాగుంది. అసలు ఎలా ఉందంటే ఈ కుటుంబానికి నాకు గ్రానీకి ఎటువంటి సంబంధం లేదన్నట్టుగా మీరందరూ మాత్రమే ఈ సీమంతాన్ని చేసుకోవటం మామూలుగా లేదు. అసలు ఏదో ఈ మీ అందరూ రక్త సంబంధికులు అన్నట్టు, మేం మీ ఇంటికి సంబంధం లేని వాళ్ళమన్నట్టుగా ఇక్కడ కార్యక్రమం, ఇక్కడున్నటువంటి వాళ్ళందరినీ చూస్తే అనిపిస్తోంది అని చెప్పని అంటుంది ఇక జ్యోత్స్న. ఏం మాట్లాడుతున్నావు జ్యోత్స్న అని చెప్పని అంటుంది సుమిత్ర. ఏం మాట్లాడుతున్నాను మమ్మీ, మీరు బయలుదేరి వచ్చేటప్పుడు మీరు కూడా రండి అని మాకు చెప్పాలి కదా, మాకెందుకు చెప్పలేదు? గ్రానీ అంటే సరే, మీకు గ్రానీ ఈ ఇంటికి సంబంధించిన మనిషి కాదు అనే అభిప్రాయం ఉండుండొచ్చు. మరి నేను ఈ ఇంటి దాన్ని కాదా? ఈ కుటుంబానికి వారసురాల్ని కాదా? నీ బిడ్డని కాదా? నాకెందుకు చెప్పలేదు అని అంటే, ఎందుకు చెప్పలేదంటే ఇదిగో ఇలాగే వచ్చి ఏదో ఒక గొడవ చేస్తావు తప్ప అక్కడ ప్రశాంతంగా ఏది జరగనివ్వవు కాబట్టి అని అంటూ ఉంటే, ఎందుకు గొడవ చేస్తాను మమ్మీ, ఏమి అనను, చక్కగా ఓ పక్కన కూర్చుంటాను అని చెప్పి జ్యోత్స్న పారిజాతాన్ని తీసుకెళ్ళి ఓ పక్కన కూర్చుంటుంది. కావేరి భయపడుతూనే ఉంటుంది. ఇక ఒక్కొక్కరుగా దీపకు గంధం పూయటం, పసుపు పూయటం ఇవన్నీ చేసి అక్షింతలు వేయటం, ఇదంతా కార్యక్రమం, గాజులు వేయటం జరుగుతూ ఉంటుంది. ఇక పారిజాతం వంతు వచ్చేసరికి జ్యోత్స్న పారిజాతం ఇద్దరు వెళ్తారు. గాజులు వేస్తుంది పారిజాతం.
నా మనవరాలి చేతికి వేసుకోవాల్సిన గాజులు నీ చేతికి వేయాల్సి వస్తుంది, ఏం చేస్తాం అని మొదలు పెడుతుంది. మొదలు పెట్టిందండి అని చెప్పి కావేరి అంటే అప్పుడు శ్రీధర్ అంటాడు, ఎక్కువ తక్కువ ఏమన్నా మాట్లాడితే ఇవ్వాల్సింది గట్టిగా ఇచ్చేయి కావేరి, తర్వాత సంగతి తర్వాత చూసుకుందాం అని అంటే దశరథ్ కూడా పక్క నుంచి అంతేనమ్మా అదే చెయ్యి అని చెప్పని అంటే ఇక వెంటనే కావేరి సరే అన్నయ్య గారు అని చెప్పని అంటుంది. ఇక ఈలోపు జ్యోత్స్న గాజులు వేయక నువ్వు గాజులు వేయకే, అక్షంతలు మాత్రమే వేయి అని చెప్పి పారిజాతం చెప్పడంతో అక్షంతలు వేస్తూ మొత్తానికి ఒక బిడ్డని ఒకరికి ఇంకో బిడ్డని ఒకరికి కంటున్నావు అనమాట. ఎలా కంటే ఏమైంది, ఇద్దరినీ ఇద్దరికి ఒక్కరినే తండ్రిని చేసేసావు కదా, ఇక ఇబ్బందే లేదు నీకు అని చెప్పి అనేసరికి పక్కనే ఉన్న కావేరి జ్యోత్స్న చెంప చెళ్ళు మనిపిస్తుంది. ఒక్కసారిగా జ్యోత్స్న అలా నిలబడిపోతుంది. తాత ఇలా కొట్టడానికేనా అని చెప్పనంటే అందుకే నిన్నిక్కడికి రావద్దంది, నిన్ను ఎవరు పిలిచారని చెప్పి పరిగెత్తుకుంటూ వచ్చావు? నీ నోరు సరిగ్గా ఉండదనే విషయం నీకు తెలిసినప్పుడు నీ ఒళ్ళు దగ్గర పెట్టుకోవాలి కదా, నోటికొచ్చింది మాట్లాడుతూ ఉంటే కుదరదు కదా అని అంటాడు శివనారాయణ. ఇక కావేరి అయితే చూడు, నీకులాగా కుట్రలు కుతంత్రాలు చేయటం మాకు రాదు, అంతేకాదు ఒక మనిషిని ఎలా పతనం చేయాలా అని చెప్పేసేసి రెస్టారెంట్లలో కూర్చుని ఆలోచనలు చేయటం కూడా మాకు రాదు. దీపని అవమానించటానికి ఎన్ని రకాల ప్రయత్నాలు చేయాలో అన్ని రకాల ప్రయత్నాలు చేయాలని చెప్పి ప్లాన్లు వేయటం కూడా మాకు రాదు. మాకు ఉన్నదల్లా ఉన్న దాంట్లో మాకున్నంత వరకు మాకు చేతనైనంత వరకు ఎదుటి వాళ్ళని చూడటం. దీప కార్తీక్ నా కొడుకు కోడలు, అందుకే వాళ్ళకి నేను సంతోషంగా ఉండే విధంగా చూసుకోవాలి అనుకున్నాను, చూసుకుంటున్నాను. మధ్యలో వచ్చి నోటికొచ్చింది మాట్లాడతావేంటి? ఇద్దరు బిడ్డలకి ఒక్కడినే తండ్రిని చేశావని చెప్పని అంటే అంటూ ఉంటే ఈలోపు అనసూయ వచ్చి, ఏంటమ్మా నీ బాధేంటి నాకు అర్థం కావట్లేదు, అసలు ఎక్కడ ఏ మంచి జరుగుతుంటే అక్కడ నువ్వు ప్రత్యక్షమవుతావు, వెనకాలే ఇలాంటి గొడవలు పెడుతూ ఉంటావు, ఇంతకు మించి నీకేం పనిలేదా అని చెప్పని అనేసరికి ఇక జ్యోత్స్న అందరూ కలిసి నన్ను అవమానిస్తారా అంటే వచ్చి అవమానపడమని చెప్పి ఎవరు చెప్పారు? అడుసు తొక్కనేలా కాలు కడగనేలా అన్నట్టు నువ్వు ఇక్కడికి పాదం మోపటం ఎందుకు, ఇక్కడ తన్నించుకోవడం ఎందుకు అని చెప్పి సుమిత్ర తిడుతూ ముందు ఇక్కడి నుంచి వెళ్ళు అని చెప్పని అంటుంది. దీపా, ఇవన్నీ నేను గుర్తు పెట్టుకుంటాను, ప్రతి ఒక్కదానికి బదులు తీర్చుకునే రోజు ఖచ్చితంగా వస్తుంది. ఆ రోజుని నేను నీకు ఎలా రుచి చూపిస్తానో చూద్దుగాని అంటూ అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. చూద్దాం మరి రాబోయే ఎపిసోడ్స్లో ఏం జరుగుతుందో. వీడియో నచ్చితే లైక్ చేయండి, వీడియోని షేర్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ ట్యాప్ చేయండి.